జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ జన్మదినం సందర్భంగా PCC delegate doctor Kunipur Rajareddy ఆధ్వర్యంలో మోస్రా మండలం చింతకుంట ఉచిత అనాథ వృద్ధాశ్రమంలో అన్నదానము మరియు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాజారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ కొరకు పార్లమెంట్లో కోట్లాడి ఒప్పించిన నాయకుడు సురేష్ షెట్కర్ అని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఉన్నత పదవులు చేపట్టాలని భగవంతుణ్ణి కోరుతూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో మోస్రా, వర్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Kotmirkar Laxman, Suresh Baba, DCC delegate Praveen Goud, senior నాయకులు హరినారాయణ, కిషన్ రెడ్డి, నేమని వీర్రాజు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్, శివకుమార్, బారీ, గజ్జల సాయిలు, వంగ సాయగౌడ్, గంగాధర్, మోహన్, చింటూ మోహన్ పాల్గొన్నారు.
అదేవిధంగా మొన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంపీగా గెలిచి తాను ఉన్నత పదవులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మన బాన్సువాడ నియోజకవర్గాన్ని కూడా తన శాయశక్తులా కృషి చేసి అభివృద్ధి పరచాలని మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
షెట్కర్ సాబ్ నాయకత్వం, షెట్కర్ సాబ్ నాయకత్వం.
సురేష్ షెట్కర్ నాయకత్వం.
హ్యాపీ బర్త్డే ఎంపీ సాబ్.
Happy birthday.
మా ప్రియతమ నాయకులు, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ అన్న గారి జన్మదిన సందర్భంగా మోస్రా మండలంలోని చింతకుంట ఆశ్రమంకి వచ్చి పేదలకు గురించి ఎప్పుడు కూడా అన్నగారు పేదల పక్షం నుండి వాళ్ళు ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమం అవుతుంది, పేదల పక్షం నుండి అన్నగారు నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉండాలని, ఎప్పుడు కూడా ఆయన ఉన్నత స్థానంలో ఉండాలని, భవిష్యత్తులో మరిన్ని పదవులు ఆయన రావాలని భగవంతుని కోరుకుంటూ ఈ సందర్భంగా షెట్కర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ.